ఈ నెల పదిహేడవ తేదీన సిరిసిల్లలో నిమజ్జనోత్సవాలు వైభవంగా నిర్వహించాలని ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశించారు. రాజన్న సిరిసిల్ల కేంద్రంలో నిమజ్జనోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు సిరిసిల్ల మానేరు తీరంలో చేస్తుండగా ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్, ఆయా శాఖల అధికారులతో కలిసి శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జన ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. వేడుకలకు ప్రభుత్వం సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. అధికారుల సూచనలు మండపాల నిర్వాహకులు, యువత, స్థానిక ప్రజాప్రతినిధులు పాటించి సహకరించాలని కోరారు. ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని పిలుపునిచ్చారు. పోలీస్ శాఖ నిబంధన మేరకు సౌండ్ బాక్స్లు పెట్టుకోవాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ముందుకు వెళ్లాలని, వేడుకలు విజయవంతంగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్, సెస్, మత్స్య, పోలీస్ తదితర శాఖల ఆధ్వర్యంలో చేపట్టే ఏర్పాట్లపై చర్చించారు. కావాల్సిన క్రేన్స్, జేసీబీలు, విద్యుత్ దీపాలు, నీటి సదుపాయం కల్పించాలని కమిషనర్ను ఆదేశించారు. అన్ని మండపాల నిర్వాహకులు తప్పనిసరిగా నిర్ణీత సమయానికి తరలించి సహకరించాలని కోరారు. మత్స్య శాఖ, అగ్నిమాపక శాఖలు అందుబాటులో ఉంటూ సేవలు అందించాలని విప్ సూచించారు.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలో గణేష్ నిమజ్జనోత్సవాన్ని పురస్కరించుకొని అధికారులతో కలిసి, గౌరవ కలెక్టర్, గౌరవ ఎస్పీ గారితో కలిసి, మున్సిపల్ చైర్పర్సన్ గారు, సంబంధిత అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారితో కలిసి, లైన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారితో కలిసి ఈరోజు మానేరు వాగులో నిమజ్జన సందర్భంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, కనీస అవసరాలు, వాటన్నింటి కూడా పరిశీ మన భారతదేశంలో అత్యంత ఘనంగా జరిగి జరిపే పండుగలలో ఈ గ ఈ మహాగణపతుడి నవరాత్రోత్సవాలు. మన హైందవ సంస్కృతిలో మహాగణపతికి తొలి ప్రాధాన్యత. ఎవరింట్లో ఏ శుభకార్యం జరిగినా, ఎలాంటి యాగాలు చేసినా మొట్టమొదట ఆదిదేవుడు గణపతికి పూజ గావింపజేసుకునే ఇతరత్ర కార్యక్రమాలు చేయడం ఆనవాయితీలో భాగంగా వస్తున్న సందర్భం. అలాంటి ఆ విఘ్నేశ్వరుడు యొక్క వినాయక చవితి నుండి, చతుర్థి నుండి మొదలుకొని తొమ్మిది రోజులు పల్లెల నుంచి, పట్టణాల నుంచి నగరాల వరకు ప్రతి వాడలో, ప్రతి కాలనీలో, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పల్లెల్లో ఉన్న భక్తులందరూ కూడా దాతల సహకారంతో, భక్తిభావంతో అనేక ప్రాంతాల్లో వినాయక మండపాలను ఏర్పాటు చేసుకొని ఈ తొమ్మిది రోజులు ఆ వినాయకుడికి ప్రీతి పాత్రమైనటువంటి పూజలను బ్రాహ్మణుల చేత, పండితుల చేత చేపట్టి లోక కళ్యాణం జరిగేలని చేసేటువంటి కార్యక్రమం ఎలాంటి విఘ్నాలు రాకుండా చూడు తండ్రి అని చెప్పని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, మరి ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో పదిహేడవ తేదీ ఏదైతే గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమం ఉందో దానికి ఎలాంటి లోటుపాటు రాకుండా, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడానికి ప్రభుత్వ పక్షాన ఈరోజు క్షేత్రస్థాయిలో పరిశీలన జరపడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకొని గణేష్ నిమజ్జనోత్సవ వాతావరణాన్ని శాంతియుత వాతావరణంలో చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ విఘ్నేశ్వర ఆలయ ఆలయ విఘ్నేశ్వరకు సంబంధించినటువంటి ఏవైతే మండపాలను మనం ఏర్పాటు చేసుకున్న నిర్వాహకులందరూ కూడా భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి శాంతియుత వాతావరణంలో గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మేము ఈ కాలనీ పెద్దలు, మేము ఈ పట్టణ పెద్దలు, అదే ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలు, పోలీస్ శాఖ వారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలను అప్పటికప్పుడు పాటిస్తూ గణేష్ నిమజ్జనోత్సవాన్ని మరి భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతో జరిపి లోక కళ్యాణానికి కారకులు కావాలని చెప్పని ఈ సందర్భంగా నేను సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి ఏదైతే వివిధ ఆలయ మంటపాలు ఏర్పరచుకున్న నిర్వాహకులకు ఈ సందర్భంగా ఇప్పటికే ఒకసారి సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. దానికి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఈ లోక కళ్యాణం జరగాలని ఆ విఘ్నేశ్వరుని మేము కూడా వేడుకుంటా ఉన్నాం. సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, సుఖ సంతోషంతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పని ఆ విఘ్నేశ్వరును ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.